హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ జర్నలిస్ట్ మధుగాని రాణి. ప్రపంచంతో పోటీ పడేలా integrated residential schools deputy CM Bhatti Vikramarka. అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచంతో పోటీ పడే విధంగా Young India integrated residential schools తయారు చేయనున్నట్లుగా DEPUTY CM BATTI VIKRAMARKA వెల్లడించారు. నేడు సెక్రటేరియట్ లో Young India integrated residential schools complex ల నమూనాలు విడుదల చేశారు. అనంతరం మాట్లాడిన BATTI VIKRAMARKA 20 నుంచి 25 ఎకరాల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో Young India integrated residential schools నిర్మించనున్నట్లుగా చెప్పారు. ఈ ప్రత్యేక పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం విద్య 12వ తరగతి వరకు అందుబాటులో ఉంటుందని వివరించారు. తెలంగాణలో చాలా రెసిడెన్షియల్ స్కూళ్లకు నేటికి సొంత భవనాలు లేవని అన్నారు. ఆయా స్కూల్స్ ప్రస్తుతం అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయని, ఇటువంటి ఇబ్బందికరమైన వాతావరణంలో పిల్లలు విద్య నేర్చుకునే పరిస్థితి ఉందని అభిప్రాయపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పేద, బడుగు, బలహీన కుటుంబాలకు ఉచితంగా నాణ్యమైన విద్యను అందిస్తామని అన్నారు. ప్రాథమిక స్థాయి నుంచి అటువంటి విద్యను అందించాలనే లక్ష్యంతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయనున్నట్లుగా చెప్పారు. అసలు రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఈ విధంగా ఉండాలనే విధంగా వాటిని నిర్మించి సౌకర్యాలు కల్పించనున్నట్లుగా తెలిపారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మించనున్నట్లుగా వెల్లడించారు. ఆ సంఖ్య ఇంకా పెంచాలని ఆలోచన ప్రభుత్వానికి ఉందని DEPUTY CM BATTI VIKRAMARKA వెల్లడించారు. ప్రస్తుతం 20 నుంచి 22 నియోజకవర్గాల్లో స్థలాలను గుర్తించి పైలట్ ప్రాజెక్టు కింద స్కూల్స్ నిర్మించనున్నట్లుగా చెప్పారు. దసరా పండుగ కంటే ముందే ఈ స్కూళ్లకు భూమి పూజ చేసి నిర్మాణాలు ప్రారంభించనున్నట్లుగా వెల్లడించారు. రాష్ట్రంలో 1023 రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయని, వాటిలో 663 స్కూళ్లకు సొంత భవనాలు లేవని చెప్పారు. బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా 367 రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటే వాటిలో 306 అద్దె భవనాలే ఉన్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ సొంత బిల్డింగ్ల కోసం భారీగా నిధులు కేటాయిస్తున్నామని బట్టి చెప్పారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి ఈ ఏడాది 5,000 కోట్ల నిధులు ఖర్చు చేయనున్నట్లుగా వెల్లడించారు. విజయదశమి ముందు రోజు అంటే ఈ నెల 11న ఆ స్కూళ్లకు ఫౌండేషన్ వేయనున్నట్లుగా DEPUTY CM BATTI VIKRAMARKA స్పష్టం చేశారు. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే S Star Media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.